జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలం పెద్దాపూర్ గ్రామ సర్పంచ్ గా మూల స్రవంతి రాజుతో స్పెషల్ ఆఫీసర్ తహసీల్దార్ శ్రీనివాసులు ప్రమాణ స్వీకారం చేయించగా ఈరోజు గ్రామ సర్పంచ్ పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. పదవి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా నన్ను ఎన్నుకున్న నా గ్రామ ప్రజలకు అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తానని, గ్రామంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తానని, పనులు అన్నింటినీ సక్రమంగా నిర్వహించి డ్రైనేజీ, సీసీ రోడ్లు, తాగునీటి సమస్య గాని ఎల్లప్పుడూ ప్రజలతో మమేకమై ప్రజల సహకారంతో పనులన్నీ పూర్తి చేస్తానని, మంత్రి సీతక్క సహకారంతో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సహకారంతో గ్రామానికి మరిన్ని నిధులు తీసుకువచ్చి గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఉప సాంబయ్య, వార్డు మెంబర్లు నవీన్, శ్రావ్య, రత్నం రవి, నాగరాజు, పంచాయతీ కార్యదర్శి, కార్యకర్తలు సారయ్య తదితరులు పాల్గొన్నారు.
బోలో లక్ష్మీ నరసింహ స్వామికి జై శ్రీరామ్. లక్ష్మీనారాయణ యోగ్యతా దివ్యత్వం దండం పెట్టుకున్నవి అందరు కూడా, చిన్నలకు పెద్దలకు కూడా, అన్ని కులస్తులకు కూడా.
నమస్కారం. నా పేరు స్రవంతి, మూల స్రవంతి. గ్రామ పంచాయతీగా సర్పంచ్గా అయినందుకు సంతోషం. పెద్దపూర్ సర్పంచ్ అయినందుకు సంతోషం. నేను ఒప్పుకున్న పనులన్నీ తప్పక చేస్తానని మాటిస్తున్నా.
సీతక్క రాజేశ్వర
మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలి. సీతక్క గారికి ధన్యవాదాలు, పైడాకుల అశోకన్న గారికి ధన్యవాదాలు, సత్యన్న గారికి ధన్యవాదాలు. నీ ఆశీస్సులతోనే ఇంకా నేను అభివృద్ధి చెందాలని చెందుతానని అభివృద్ధి చేస్తున్నాను. అందరికీ నమస్కారం. పెద్దపూర్ గ్రామ పంచాయతీ అందరికీ నమస్కారం. నేను నేను ఒప్పుకున్న హామీలలో మొదటి బోరు ఇలా వేస్తున్నాను.
ఇంకా ఇంకేమేం చేస్తావు?
సీసీ రోడ్లు, సైడ్ కాలువలు అన్నీ నిర్వహిస్తానని మాటిస్తున్నా.
పెద్దాపూర్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ గెలిచినందుకు ప్రజలకు ధన్యవాదాలు.
సర్పంచ్ గెలిచినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే సీతక్క గారికి,
సీతక్క గారి ఆశీస్సులతో, పైడా పైడాకుల అశోకన్న ఆశీస్సులతో గారికి మరియు గల్లా సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పైడాకుల అశోకన్న గారికి అశోకన్న గారికి గొల్ల సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నీవు ఇచ్చిన హామీలన్నీ
నేను నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని
నెరవేరుస్తాను.
నెరవేరుస్తానని ప్రజలని హామీ.
ఇప్పుడు
నా పేరు రత్నం రవి. మా గ్రామ పంచాయతీ పెద్దాపూరు ఐదో వార్డు మెంబర్గా నేను గెలుపొందినాను. గెలుపు కారణము మా గ్రామ ప్రజలు ప్లస్ మా మా జిల్లా మా రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారి అండదండలతో మా సర్పంచ్ గారిని ప్లస్ మా ఉప సర్పంచ్ గారిని గెలిపించుకోవడం జరిగింది. దయచేసి వీళ్ళ జన మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు మమ్మల్ని మన్నించి మాకు జన ఓట్లేసి మెరుగ మెజార్టీతో గెలిపించినారు. మేము కూడా వారికి ఇచ్చిన హామీలను అతి తొందరలోనే నిర్వహించి వారి సమస్యలు పరిష్కారం చేస్తామని, వాడకు ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లం కానీ డ్రైనేజీ కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మేము ఖచ్చితంగా మా సర్పంచ్ గారితో మా ఉప సర్పంచ్ గారితో
చెప్తా చెప్తా
సర్పంచ్ గారితో ఉప సర్పంచ్ గారితో ఖచ్చితంగా ఈ పనులను నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం.
ఇవాళ ఇచ్చిన.
వీడియో.
నా పేరు నాగరాజు. నేను నాలుగో వార్డు సభ్యునిగా ఎన్నికైనందుకు మరియు నా ఎన్నికకు కృషి చేసిన నా తోటి సహచరులకు, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నేను గెలు గెలిపి గెలిచిన తర్వాత ప్రజలకు కొన్ని హామీలు నెరవేరుస్తానని వాళ్ళకు మాట ఇచ్చాను. హామీలు నెరవేర్చడం కోసం నా వంతుగా నేను సర్పంచ్ గారితో పోరాడి నా వార్డు సభ్యులకు కావాల్సిన పనులు మరియు డ్రైనేజీ వ్యవస్థ, నీ మంచినీటి సరఫరా మరియు పెద్దాపూర్లో ప్రధానంగా ఉన్న సమస్య కోతుల బెడద. ఇది ఈ ఈ సమస్యను తీర్చడం కోసం నేను ఇప్పటి నుండి ఐదు సంవత్సరాల వరకు సర్పంచ్ గారు మరియు మా సహకారంతో మరియు అందరి సహకారంతో, ప్రజల సహకారంతో ఈ యొక్క సమస్యను తీర్చడం కోసం నేను పోరాడుతానని ప్రజలకు తెలియజేస్తున్నాను. మరియు మా కృషి మా గెలుపు గెలుపొందడం కోసం కృషి చేసిన మరియు మా గ్రామ ప్రజలు మరియు రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు, మా జిల్లా అధ్యక్షులు పైడాక్ష పైడాకుల అశోక్ అన్న గారు, మండల అధ్యక్షులు సూర్య మన సూర్యనారాయణ గారు మరియు గన్న సత్యనారాయణరావు గారు మాకు ఎంతో సహకరించారు.
పెద్దాపూర్ గ్రామ ప్రజలకు.